శ్రీమాత్రే నమః. Budhavaaram వీటిని దానం చేస్తే మీరు చెప్పిందే వేదం అవుతుంది. డబ్బు వద్దన్నా మీ అకౌంట్లోకి వస్తుంది. బుధవారం నాడు గణేశుడిని, దుర్గాదేవిని పూజించటం వల్ల జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోయి కెరీర్లో పురోగతికి దారితీస్తుంది. దీంతో పాటు ఈ రోజున కొన్ని జ్యోతిష్య పరిష్కారాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బుధవారం నాడు ఎలాంటి చర్యలు తీసుకోవాలో, ఎలాంటి దాన ధర్మాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిగా గణేశుడిని పూజించడం. అన్ని అడ్డంకులు, కష్టాలు తొలగిపోవడానికి బుధవారం నాడు గణేశుడిని పూజించాలి. గణేష పూజలో మోదకాన్ని సమర్పించండి. అలాగే ఓం గం గణపతయ నమః అనే గణేష మంత్రాన్ని 108 సార్లు జపించండి. గణేశుడిని విఘ్నహర్త అని కూడా అంటారు. కాబట్టి గణపతిని పూజించడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే బుధవారం నాడు జొన్నలు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా బుధవారం రోజు ఉడకబెట్టిన శనగలతో పంచదారను కలిపి ఆవులకు తినిపించాలి. దీని తర్వాత ఆవుకు ప్రదక్షిణలు చేసి దాని పాదాలను తాకి మీ కోరిక నెరవేరాలని ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించి సకల దేవతల అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అలాగే బుధవారం ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు కుంకుమతో పాటు ఎర్రటి జాకెట్ పీస్ దానం చేయండి. ఇలా దానం చేయటం వలన జాతకంలో బుధుని స్థానం బలపడుతుంది. ఇది సంపద, వ్యాపారంలో వృద్ధికి దారితీస్తుంది. అంతేకాకుండా బుధవారం నాడు దుర్గాదేవిని పూజించి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవికి పచ్చటి గాజులు సమర్పించండి. అలాగే ఈరోజు 9 మంది కన్యలకు ఆకుపచ్చ రంగు జాకెట్ పీసులను పంపిణీ చేయండి. ఇలా చేయడం వల్ల జాతకంలో బుధుని స్థానం బలపడి వృత్తి వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. ఏదో ఒక ముఖ్యమైన పని కోసం బుధవారం ఇంటి నుండి బయటకు వెళుతున్నట్లయితే మీ నుదుటిపై కాషాయం పెట్టుకొని బయటకు వెళ్ళండి. అలాగే ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించండి. మీకు ఆకుపచ్చ బట్టలు లేకపోతే కనీసం ఆ రంగు కర్చీఫ్ అయినా జేబులో ఉంచండి. ఇది మీ ఆరోగ్యంపై కూడా ప్రయోజనకరమైన ప్రభావాన్ని చూపుతుంది.